Hi hello welcome to our channel. So రీసెంట్గా మనం mahesh babu గారి లుక్ ఆల్రెడీ చూసాము. నాన్ మహేష్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో దాన్ని ట్రోల్ చేస్తూ జీజస్ అది ఇది అని చెప్పేసి చాలా రకాలుగా పెట్టినా కూడా, బట్ mahesh babu గారి ఫ్యాన్స్ మాత్రం మా వాడు దేవుడితోనే సమానం, mahesh babu అంటేనే దేవుడు అని కూడా పాజిటివ్ వేలో దాన్ని మారుస్తున్నారు. సో ట్రోలింగ్ అన్నది సపోర్ట్ అన్నది పక్కన పెడితే ఆయన లుక్ లిటరల్లీ ఎలా చెప్పాలంటే హాలీవుడ్ రేంజ్లో ఉన్నట్టుంది. Because absolutely SS rajamouli గారి సినిమాకి హీరో ప్రిపేర్ అవ్వడం, అది కూడా ఆల్రెడీ ఆయన చెప్పారు హాలీవుడ్ రేంజ్లో ఈ మూవీ ఉండబోతుందని. సో మూవీ విశేషాలు ఏంటి అండ్ mahesh babu గారి లుక్ మిగతా కామన్ పీపుల్కి ఎలా అనిపించింది అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. సో rajamouli గారి సినిమా mahesh babu గారు ఇద్దరు కలిపి చేస్తున్నారని ఆల్రెడీ తెలుసు. అండ్ దాంతోపాటే ఆయన ఒక హాలీవుడ్ రేంజ్లో మూవీ తీయబోతున్నారని చెప్పేసి ఆల్రెడీ మొత్తం న్యూస్ సర్క్యులేట్ అయింది. బట్ mahesh babu బాబు గారు లుక్ చూస్తుంటే ఇంకా ఆయన ఆల్రెడీ రెడీ అయిపోయారు లుక్ అన్నట్టుంది. సో లుక్ ఎలా అనిపించింది జనాలకి?
సో ట్రిపుల్ ఆర్ అప్పుడు హ్యాష్ ట్యాగ్ రన్ అయింది ఆర్ఆర్ఆర్ అని చెప్పి, rajamouli రామారావు రామ్ చరణ్. సో ఇప్పుడు ఏం హ్యాష్ ట్యాగ్ రన్ అవుతుందంటే ఎస్ఎస్ఆర్ఎంబి, అంటే S S Rajamouli Mahesh Babu twenty ninth movie. So ఈ సినిమా కోసం ఫ్యాన్సే కాదు, సినిమా లవర్స్, rajamouli గారిని ఇష్టపడే వాళ్ళు ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే బాహుబలిని ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకువెళ్ళారు, ఆర్ఆర్ఆర్ని ఆస్కార్ స్థాయికి తీసుకెళ్లారు. ఇప్పుడు ఈ సినిమా తర్వాత ఏ స్థాయికి అంటే హాలీవుడ్లోనే, హాలీవుడ్లో ఇప్పటి వరకు మనకి చాలా వరకు థియేటర్స్లో రిలీజ్ అవ్వాల ప్యారలల్గా. ఏది Baahubali cinema, R R R cinema. R R R cinema Oscars కోసం నామినేట్ చేసినప్పుడు దానికి ముందు చాలా కొంత వరకు థియేటర్స్ రిలీజ్ చేశారు, కానీ ఆస్కార్ అప్పుడు మాత్రం చాలా ఎక్కువ థియేటర్స్ రిలీజ్ చేసి ఫారినర్స్కి చూపించారు. అలా చూపించడం వేరు, డైరెక్ట్గా రిలీజ్ చేయడం వేరు. సో ఇప్పుడు mahesh babu గారి సినిమా ఏంటంటే హాలీ ఇప్పుడు ఏపీ తెలంగాణలో ఎన్ని థియేటర్స్లో, ఇండియా వైడ్గా ఎన్ని థియేటర్స్లో రిలీజ్ చేస్తాం, అంత కాకపోయినా దాంట్లో కొంతైనా సరే హాలీవుడ్లో రిలీజ్ చేసేటువంటి ఆలోచనలో కనిపిస్తున్నారు. అంటే ఇది హాలీవుడ్ ప్రాజెక్ట్, డైరెక్ట్గా హాలీవుడ్ ఆడియన్స్కి వెళ్తున్నటువంటి ప్రాజెక్ట్. సో ఆ ప్రాజెక్ట్ కోసం rajamouli గారు ఇప్పుడు అంటే విజువల్ స్పెక్టాక్యులర్గా ఉండాలి అని చెప్పేసి చాలా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఒక కొత్త రకమైనటువంటి టెక్నాలజీని కూడా తీసుకొస్తున్నట్లు తెలుస్తుంది. సో ఆయన కాకపోతే ఇంకెవరు చేస్తారు ఏదైనా సరే. ఇప్పుడు విజనరీ డైరెక్టర్, టాప్ డైరెక్టర్ మన rajamouli గారు. సో అటువంటి సినిమాలో mahesh babu గారు లుక్ అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయిపోతుంది.
అవును,
మొన్నటి వరకు చాలా షార్ట్గా ఉండేది హెయిర్, ఇప్పుడు ఈ మొన్న రివీల్ అయినటువంటి లుక్ మొత్తం చాలా లాంగ్ హెయిర్, గడ్డం కూడా చాలా పెరిగింది.
మొత్తం బల్కీగా ఉందా?
ఇటువంటి లుక్ mahesh babu గారిని ఎవరు చూడరు ఇప్పటి వరకు. అంటే mahesh babu గారు లాంగ్ హెయిర్ మనం అతిథి సినిమాలో చూసాం, కానీ దాంట్లో గడ్డం కూడా చాలా లైట్గా ఉంటుంది. mahesh babu గారు గడ్డం పెంచరు అసలు బేసిక్లీ. సో ఈ సినిమాలో టోటల్ లుక్కే చేంజ్ చేశారు mahesh babu గారిది.
అవును.
అంటే ఒక అడ్వెంచరస్ ఫిలిం అన్నారు, ఒక ఇండియానా జోన్స్ ఆ కైండ్ ఆ kind of forest type of adventure, అడవుల్లో అట్లా ఆ కైండ్ ఆఫ్ సినిమా అన్నారు. సో ఆ కైండ్ ఆఫ్ సినిమా అన్నారు కాబట్టి సో లుక్ అలా ఉంటుందేమో అని చెప్పిన, అంటే ఆయన చెప్పిన బ్యాక్ డ్రాప్కి తగ్గట్టుగానే mahesh babu గారు లుక్ కనిపిస్తుండడంతో ఇది ఖచ్చితంగా హాలీవుడ్ని షేక్ చేసేటువంటి ఫిలిం అవుతుంది అని చెప్పేసి ఫ్యాన్స్ చాలా గట్టిగా కోరుకుంటున్నారు. mahesh babu గారు లుక్ చూసిన తర్వాత ఒకటే చెప్తాను నేను, ఖచ్చితంగా ఈ సినిమా అంటే నాటు నాటుకి పాటకి ఆస్కార్ అవార్డు వచ్చింది, ఈ సినిమాకి ఆస్కార్ అవార్డు వచ్చినా ఆశ్చర్యపోవసరంలా, ఆ రేంజ్లో ఉంది mahesh babu గారి లుక్.